తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అదే అభివృద్ధిలో పార్టీ ఉన్నా ఓడిపోయినా పార్టీ వెన్నుముక్కలాగా పార్టీని పట్టుకొని ఉన్నాడు. ఇంకోటి పావని గౌడ్ని ఉద్యమకారురాలు ఆమె కాదు, కానీ అది ఫ్లోలో వచ్చేసింది. అక్కడ ఉన్న వాతావరణమే కానీ దీక్ష దివాస్ రోజు ఆడ ఉన్న వాతావరణము అక్కడ తల సీననకు ముఖ్యంగా తెలియదు పావని గౌడ్ ఉద్యమకారురాలు అవునా కాదా అనేది తెలియదు. తెలియకుండా సడన్లీ అన్నాడు. దాన్ని ఇంత పెద్ద ఇష్యూ చేసే ఏంటంటే ఉద్యమకారులకు కొంచెం మనోభావాలు బాధపడ్డాయి. ఎందుకంటే ఇంత కష్టపడ్డా మేమెక్కడ ఆమె అని ఒక చిన్న వచ్చింది. ఎవరికన్నా వస్తది, కష్టపడ్డ వాళ్ళకి ఎవరికన్నా వస్తది. అది వాంటెల్లీ అన్న మాట కాదు, కానీ ఫ్లోలో వచ్చేసింది సీనన్నకు. దానికి సీనన్న సమాధానం చెప్తాడు.
సో పావని గౌడ్ గారు మీరు కూడా ఉద్యమకారులు కాదంటారా ఎలా అసలు?
ఆమె ఉద్యమకారురాలు, ఆమె కూడా ఎప్పుడు చెప్పుకోదు. ఆమె ఏంది మన కౌశిక్ రెడ్డి గారి ఎలక్షన్ లో వచ్చింది. అంటే ఆమె ఉద్యమకారురాలు కాదు, ఆమె కూడా ఎప్పుడు చెప్పుకోలేదు లేండి, ఆమె కూడా ఎప్పుడు చెప్పుకోలేదు నేను ఉద్యమకారురాలు అని. కాకపోతే అది ఫ్లోలో సీనన్నకు వచ్చేసింది, దానికి ఆన్సర్ ఇచ్చేస్తాడు.